Hello everyone, good morning. అందరు ఎలాగున్నారండి? ఈరోజు బొబ్బర్లతో వడలు. మీరు మీ ప్రాంతాల్లో ఏమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అట్లాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి, it's my request. నేను అవి మేమైతే అలసందలే అంటాము, మొత్తం హోల్ గింజ అనమాట. లేకపోతే మామూలుగా మా పెద్దవాళ్ళ నుంచి చూడడం అయితే దబ్బగా ఉండేటి బ్యాళ్ళు ఉంటారు కదా, అట్లా అలసంద బ్యాళ్లతోనే వడలు చేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే మొత్తం ఎందుకో చూడండి, మొత్తం పైన పొట్టంతా తీసేసేవాళ్ళు అనమాట అప్పుడు. ఇప్పుడు అలాగ లేదులేండి, అంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుందో ఏమో, మళ్ళీ వాళ్ళ థాట్ ప్రాసెస్ ఏమో మనకు తెలియదు. కానీ నేను ఈవినింగ్ స్నాక్స్ చేద్దామనేసి స్నాక్స్ కోసం ఇంతకు ముందే ఒక వీడియో ఉంది, వీటితోటి ఎట్లా తాలింపు వేసి అంటే స్నాక్స్ లాగానా తినచ్చు, లేదంటే జొన్న రొట్టెలోకైతే మంచి కాంబినేషన్ అనమాట, అట్లన్నా చేసుకోవచ్చు. ఈ మన ఛానల్లోనే ఉంది ఎట్లా తాలింపు వేసుకున్నాను అనేసి. ఇవి కదా చేస్తున్నాను అనేసి వడలు అడిగితే పునీత్ చేస్తున్నాను అనమాట. అవి మొత్తం వార్ చేయాలన్నమాట, నీళ్ళన్నీ ఒక 8 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మొత్తం గింజ గింజ అనమాట. అది నేను దబ్బలైతే కాదు, ఒక 3 గ్లాసెస్ ఉంటాయి టీ గ్లాస్తోన. చిన్నవైతే 2 తీసుకోండి, పెద్దవైతే ఒక ఉల్లిగడ్డ చాలు. రఫ్గా చాప్ చేసుకొని అందులోకి వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఒక ఉల్లిగడ్డని రఫ్గా కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు ఒక 5-6 కారంని చూసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా మిక్సీలో పట్టేసుకొని లైట్గా చాప్ చేసుకున్నవి మిక్స్ చేసుకోవచ్చు. పైన కొత్తిమీర, కరివేపాకు ఫ్రెష్ ఉంటే నేను వేసేసుకున్నాను. బరక బరకగా మిక్సీకి వేసుకోండి, మెత్తగా అయితే అస్సలు మిక్సీకి వేసుకోకండి, చూసుకొని ఆడించుకోండి. తర్వాత అట్లా ఆడించుకునేటప్పుడే రాళ్ళ ఉప్పు తగినంత చూసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత పైన మళ్ళీ ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు నేను పైన వేసుకున్నాను. నేను అస్సలు వంట సోడా అనేది అస్సలు వేయలేదండి, నేను అప్పుడప్పుడే వేసేసుకుంటున్నాం కాబట్టి ఊరికే ఆయిల్ పీల్చేసుకుంటాయి అనేసి నేను అసలు వేయలేదు వంట సోడాని. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోలేదు, మళ్ళీ సెకండ్ టైం వాడేస్తే అయిపోయేటట్టు వేసుకున్నాను అనమాట. ఇంట్లోకే కాబట్టి కొంచెం కొంచెమే, ఒక టీ గ్లాస్తో 3 గ్లాసెస్ వేసినానని చెప్తున్నాను కదా, అందుకోసము ఒక తగినంతనే ఆయిల్ వేసుకోండి. బయట అయితే అది మళ్ళీ రీయూజ్ ఒక్కటేసారి వాడేసి చల్లేయలేము కదా ఆయిల్ని, దాన్ని వాడాల్సి వస్తుంది కాబట్టి తగినంత వేసుకోవడమే బెస్ట్ అనిపించింది. అలాంటి ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా, దాన్ని తడి చేసేసుకొని చిన్న చిన్న ముద్దలు చేసేసుకొని వేసేసుకోవడమే. వేడి వేడి అలసంద వడలు రెడీ అన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు స్నాక్స్కి ఏమేమి తయారు చేస్తారో, ఇవి రాయలసీమ స్పెషల్ అన్నమాట.
రాగి ముద్ద, జొన్న ముద్ద, రాగి సంగటి, అదే రాగి ముద్ద, జొన్న ముద్ద, సద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు, అలసందలు గింజల్లో అయితే ఇట్లా చాలా ఎక్కువ వాడతారు కాబట్టి అవి ఫేమస్ అనమాట. రాయలసీమ స్పెషల్ అంటారు అలసంద వడలు. మీకు ఇష్టమా కాదా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వడలంటే ఇష్టమే, బయట కొనుక్కొని తెచ్చుకుంటున్నాము. మా ఆయన బయట చూసినారనమాట, తీసుకురాలేదే అని అడిగితే అస్సలు బాగా షాక్కి గురైపోయినారనమాట. తయారు చేసి ఆ ఆయిల్ వడల మీద, తయారైన వడల మీద ఆయిల్ పోస్తున్నారంట, ఫ్రెష్గా నీట్గా అట్లా కనిపించడానికో మరి దేనికో అంట అట్లా పోసినారనమాట. వద్దు, అసలు బయట అడగకండి, ఇంకా మీరు తినాలనుకుంటే ఇంట్లోనే చేసుకోండి అని అన్నారు. అందుకోసమండి ఇంట్లోనే తయారు చేసినాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ అడుగుతున్నానని ఏమనుకోకండి. లాంగ్ వీడియోస్ చూడండి, చూసి వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. ఏదైనా అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు అని అంటారు కదా సామెత, అందుకోసమే అడుగుతున్నానండి. 2K subscribers అయిన దానికి ఇది ఒక స్పెషల్ అనుకోండి, మీకోసమే చేస్తున్నాను అనుకోండి, మీకోసమే. మా పునీత్ పార్టీ లేదా పుష్ప, పార్టీ లేదా పుష్ప అంటున్నాడు, అందుకోసమే చేసినానమాట. రాయలసీమ స్పెషల్ వంట నీకోసం చేస్తూ మీకోసమేనండి. అందుకోసమే ఫస్ట్ వండిండేటివి ఫస్ట్ సంతానానికి పెట్టకూడదు అని అంటారు. మళ్ళీ ఇది ఎందుకో నాకైతే తెలియదు, కానీ ఎందుకో పెద్దలు అట్లా ఊరికే అట్లా సాకు చెప్పింటారేమో మరి నాకైతే తెలియదు అనేవాళ్ళు. ఫస్ట్ వాయి, ఫస్ట్ దేశం ఏదైనా కానీ ఫస్ట్ మొదటి సంతానానికి పెట్టకూడదు అంటారు. ఎందుకో మళ్ళీ దేవుడికి నివేదన చేసి మా వాడు లాగించేసినాడు. సామెత మీకు తెలుసా లేదా కూడా కామెంట్ చేయండి. Thank you so much once again 2K subscribers. Thank you for watching.